నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, 10th class exams, SSC పిల్లలకు 10th class exams జరుగుతున్నాయి. సో గర్ల్స్ స్కూల్ దగ్గర తమ పిల్లల కోసం తల్లిదండ్రులు వెయిట్ చేస్తున్నారు. ఎండలకు మగ్గిపోతూ పాపం వెయిట్ చేస్తూ అక్కడక్కడ ఉన్నారు. తమ పిల్లలు బాగా ఎగ్జామ్ రాయాలని ప్రార్థన, దేవుడి ప్రార్థించుకుంటూ ఇలాగ చాలా సెంటర్లు రాజంపేటలో ఇన్ఫాంట్ స్కూల్ అండ్ వృద్ధ school and Mannur school and Boinpally, ఇక మిగతా చోట్ల రైల్వే స్టేషన్, గవర్నమెంట్ స్కూల్, ఇలా చాలా సెంటర్ల దగ్గర తమ తమ పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు తల్లిదండ్రులు. అలాగే ఆ పిల్లల కోసం కొందరు చూడండి, లోపల చూడండి ఎట్లా వస్తున్నారు. వెయిట్ ఎగ్జామ్స్ అయిపోయింది, ఇంకంతా బయటికి వస్తున్నారు. అలాగే బయటికి వస్తూ ఉంటే చాలా ఎంజాయ్గా కనపడుతున్నారు పిల్లలు. కానీ ఏం రాశారో ఏం తెలియదు, కానీ మొత్తం మీద రాశామంటున్నారు. అలాగే ఇన్ఫాంట్ స్కూల్లో కూడా, స్కూల్ దగ్గర కూడా తమ పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పేరెంట్స్ ఎలా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఎగ్జామ్ అయిపోయింది, తిరిగి వస్తున్నారు స్టూడెంట్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please supporting friends, support even friends.